భద్రకాళి శరణం మమ. వరంగల్ భద్రకాళి దేవస్థానంలో శాకంబరి ఉత్సవాల సందర్భంగా వేడుకలు నిర్వహించారు. పోచమ్మ మైదాన్ హనుమాన్ దేవాలయ ఆవరణ నుండి భద్రకాళి దేవస్థానం వరకు భద్రకాళి అమ్మవారిని పల్లకిలో ఊరేగించారు. భక్తులు జోరును కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భద్రకాళి శరణం మమ అంటూ అమ్మవారి నామస్మరణలతో శోభాయాత్రలో పాల్గొన్నారు. అన్ని రకాల కూరగాయల్ని, పండ్లని, ఆకుకూరలు దేవస్థానంలో సమర్పించారు. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో శేషు భారతి, ప్రధాన అర్చకులు శేషు, పలువురు సేవకులు, భక్తులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. భద్రకాళి శాకంబరి ఉత్సవాల విశిష్టతను, ప్రాధాన్యతను వివరించారు. వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం, గోదావరిఖని, కోరుట్ల, మంచిర్యాలలోని తదితర ప్రాంతాల నుండి 2500 మంది అమ్మవారి సేవకులు హాజరయ్యారు. కార్యక్రమంలో అమ్మవారి సేవకులు నరేష్ రెడ్డి, రంగు పద్మ, శేషు భారతి, యాదగిరి, మంజుల, రోజా, అనిల్, లత, హరీష్, శేషు, రమ, బలుసుకురి వాణి, దాసరి అనిత తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు శాకంబరి ఉత్సవాల సందర్భంగా బాష్పాంజలి హనుమ బాష్పాంజలి దేవస్థానం నుండి భద్రకాళి దేవస్థానం వరకు 2500 మందితోటి మరి ఈ యొక్క యాత్ర ప్రారంభమవుతుందండి. మరి ఈ యాత్రకి అన్ని అంటే వరంగల్ జిల్లా, ఖమ్మము, మహబూబాబాద్ నుండి సేవకులు వచ్చారు. మరి మామూలుగానే కాకుండా శాకంబరి ఉత్సవాల సందర్భంగా కూరగాయలు, పండ్లు, పువ్వులు అన్ని రకాలతో ఇప్పుడు ఒక యాత్ర ప్రారంభమవుతుంది. మరి ఈ యాత్రకు సంబంధించిన విషయాలు మనం అందరితో తెలుసుకుందాం.
మేము కాజీపేట నుంచి వచ్చాము. శాకంబరి ఉత్సవాలలో ఈరోజు సేవకులు పోచమ్మ మైదాన్ హనుమాన్ టెంపుల్ నుండి స్టార్ట్ అవుతుంది. ఈరోజు 2500 మందితో అమ్మవారి దర్శనానికి తీసుకెళ్తున్నారు సేవ వాళ్ళు. మా టీం లీడర్ వచ్చేసి పద్మ, రంగు పద్మ. అంటే 2500 మెంబర్స్తో అమ్మవారి దర్శనం చేయించుకొని అన్ని కూరగాయలతో ఊరేగింపుతో వెళ్తున్నారు అన్నట్టు. మా టీం లీడర్ పద్మ. అక్కడే
అండి, నా పేరు కృష్ణవేణి. నేను సుబేదారి టీచర్స్ కాలనీ నుంచి వచ్చాను. శాకంబరి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ 2000 మంది తోటి ర్యాలీ పాల్గొనడానికని చాలా మంది అటెండ్ అయ్యామండి. ఇక్కడ మేము ఒక్కొక్క టీంకి ఒక్కొక్క కూరగాయలని ఇచ్చారు. మేము క్యారెట్ అలాగా తీసుకొచ్చాము. చాలా బాగుందండి ఇక్కడ. అసలు మేము ఇంట్రెస్ట్ ఇక్కడ వచ్చినందుకండి, ఇక్కడ చాలా బాగుంది.
ఉమాదేవి నా పేరు. కాజీపేట నుండి వచ్చాము. ఉమాదేవి అండి. అందరికీ నమస్కారం. మేము కాజీపేట నుండి వచ్చినాం. భద్రకాళి సేవ అమ్మవారికి వచ్చినామండి. పద్మ గారు, అరుణ గారు తీసుకొచ్చారు. Thank you so much.
గంటలు గంటలు తీసుకుంటున్నాం. గంటలు తీసుకుంటున్నాం. అందరికి కావాలి, అందరికి.
రేపు అంటే జూలై 21, 2024 సంవత్సరం ఆదివారం పౌర్ణమి అమ్మవారికి శాకంబరి మహోత్సవం నిర్వహింపబడుతోంది. వరంగల్ మహానగరంలో స్వయం వ్యక్తమై దర్శింపవచ్చిన భక్తుల పాలిట కోరిన కోర్కెలకు కొంగు బంగారమగుచు ఈ లోకాన్ని అనుగ్రహిస్తున్న భద్రకాళి అమ్మవారికి ఈరోజు నారీమణులంతా సకల సస్యములను శాకములను కోసం సమర్పిస్తున్నారు. ఈరోజు శాకంబరి శోభాయాత్ర శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతోంది. దీన్ని జనయాత్ర అంటారు. అందులో ప్రధానంగా నారీమణులంతా కలిసి చేస్తున్నారు. సువాసిన్యర్చన ప్రీత ప్రకృతి స్వరూపం. సనాతన ధర్మంలో మనకు శ్రద్ధా కేంద్రములు ఆరు: స్త్రీలు, వేదములు, వేద పండితులైన బ్రాహ్మణులు, యతులు, గోవులు, దేవాలయములు. ప్రతి స్త్రీ ఆ జగన్మాత యొక్క అవతారం. ఎప్పుడైతే వీళ్ళు శోభాయాత్ర స్త్రీలతోటి సంకల్పించారో వర్షాలు సమృద్ధిగా పడ్డాయి. మనకి ఈ సంవత్సరం కరువు లేకుండా అయింది. ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఉండాలి. స్త్రీల పట్ల మనం గౌరవ భావాన్ని కలిగి ఉండాలి. ప్రతి స్త్రీ ఆ జగన్మాత స్వరూపంగా చూసే జాతి మన సనాతన ధర్మం, భారత జాతి. స్త్రీలందరూ అమ్మవారి స్వరూపమే. ఇంతమంది రూపంలో అమ్మవారిని దర్శించడం అనేది జనయాత్రయుతమైన పాపాలు పోతాయి. వాన పడితే మళ్ళా.
1/7/2024న భద్రకాళి అమ్మవారి శాకంబరి నవరాత్రుల సందర్భంగా మహబూబాద్ లక్ష్మీ వెంకటేశ్వర సేవా సమితి వారు మరి మహబూబాద్ నుండి, ఖమ్మం నుండి, వరంగల్ నుండి, హైదరాబాద్ నుండి ఎంతోమంది భక్తులు అమ్మవారి సేవ కొరకు కూరగాయలు తీసుకొని ప్రేమగా అమ్మవారికి సమర్పించడానికి రావడం జరుగుతోంది. మరి ఈ యొక్క ర్యాలీలో భద్రకాళి శరణం మమ అనుకుంటూ ప్రేమగా అందరికీ కూడా భద్రకాళి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందాలి అనే సత్సంకల్పంతో ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరుగుతోంది. నేను భద్రకాళి దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ ఈవోగా మాట్లాడుతున్నాను.